Hi guys, welcome back to our channel Neelu's Home and Interiors. This is Venkat Krishna, interior designer. ఈరోజు మనం సుచిత్ర ఏరియాలో 1150 SFT area కలిగి ఉన్న ఒక 2 BHK flat ఒక interior వీడియో చూడబోతున్నామండి. ఇందులో వర్క్ ఎలా చేసామనేది ఈ వీడియోలో చూస్తాం. So let's get started. ఇప్పుడు మనం ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం. ఎంట్రన్స్ చూసుకుంటే ఇక్కడ మెయిన్ డోర్ ఆర్చ్ చేసామండి. సో డోర్ కలర్ కాంబినేషన్లోనే ఇక్కడ మనం సైడ్ ఆర్చ్ అనేది ఇలా లామినేషన్ చేసాం, high gloss lamination. అండ్ టాప్లో ఇలా మనం దేవుడివి మనం ఈ సింబల్స్ అనేవి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి షూ ర్యాక్ ఇచ్చామండి, ఎల్ షేప్ షూ ర్యాక్. దీంట్లో మనం చెప్పలు అవి పెట్టుకోవడానికి ఇక్కడ స్టోరేజ్ ఇచ్చామండి. ఇక్కడ ఓపెన్ స్టోరేజ్ ఇచ్చాము డైలీ వేర్ చెప్పల కోసం. అండ్ ఇదంతా కూడా షూ ర్యాక్ ప్రొవైడ్ చేసాం. ఇక్కడ సీటింగ్ ఏరియా ఇచ్చాం, దాని బిలో కూడా స్టోరేజ్ ఇచ్చాం అనమాట. మనం ఇప్పుడు మెయిన్ డోర్లో నుంచి లివింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాం. సో ఇదండి లివింగ్ ఏరియా. ఈ లివింగ్ ఏరియాలో False ceiling design చూసుకుంటే ఇలా ఇచ్చామండి. design మొత్తం కూడా ప్రొఫైల్ లైటింగ్లో ఇచ్చాము. సో మధ్యలో జూమర్ ప్రొవిజన్ ఇచ్చి అటు ఇటు ఫ్యాన్ ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ ఈ లివింగ్ ఏరియాలో ఎంటర్ కాగానే మనకు దూరంగా మనకి ఇలా 3D wall paper design అనేది కనిపిస్తుందండి. అండ్ ఈ లివింగ్ ఏరియాలో టీవీ యూనిట్ మనం నార్త్ సైడ్ ఇచ్చాము. సో నార్త్ సైడ్ design చూసుకుంటే ఇలా ఇచ్చామండి. మొత్తం ఇక్కడ సైడ్ వచ్చేసి ప్రొఫైల్ glass డోర్ ఇచ్చాము. అండ్ ఇక్కడ వచ్చేసి మనం high gloss వైట్లో ఇచ్చామండి lamination and with tea putty design. And side చూసుకుంటే మొత్తం కూడా లోవర్స్ design ఇచ్చాము. ఈ లోవర్స్ మధ్యలో ఇక్కడ వచ్చే మెయిన్ డీబీని కూడా మనం ఇలా డోర్తో కవర్ చేసాము. సో ఇలా కవర్ చేసాం. నెక్స్ట్ ఇక్కడ ఒక కీ హోల్డర్ కూడా ఇచ్చాము, హిడెన్ ఇలా ప్రొవైడ్ చేసామండి. ఇక్కడ కీస్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ అంతా కూడా ప్రొఫైల్ లైటింగ్ design అనేది ఈ గ్రూప్స్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ బాటంలో స్టోరేజ్ ఈ design ఇచ్చామండి. అండ్ ఇక్కడ సెంటర్లో మనం సెటప్ బాక్స్కి స్టోరేజ్ ఇచ్చాము, సో that remote play అవుతుంది. నెక్స్ట్ ఈ టీవీ యూనిట్ని కంటిన్యూ చేస్తూ ఇక్కడ ఒక విండో కూడా వచ్చింది. ఆ విండోని కూడా డిజైన్లో కలిపేసాము. సో పైన కూడా చూసుకుంటే మనం ఆ design ప్రొవైడ్ చేసాం విత్ ప్రొఫైల్ లైటింగ్ ప్రొవిజన్. ఇట్లా కర్వ్ design అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ చాలా నీట్గా వచ్చిందండి. ఓవరాల్గా కస్టమర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఈ ఐడియాతో. నెక్స్ట్ ఇదే లివింగ్ రూమ్లో మనం పార్టిషన్ కూడా చేసాం. ఈ పార్టిషన్ చూసుకుంటే ఇక్కడ డిజిటల్ glass design పార్టిషన్ ఇచ్చామండి. చాలామందికి ఈ design అంటే చాలా ఇష్టం. నెక్స్ట్ ఇక్కడ కూడా బాటంలో చూసుకుంటే ఇలాంటి గ్రూవింగ్ design ఇచ్చాం ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ మనం పార్టిషన్ కంటిన్యూషన్గా ఆర్చ్ ప్రొవైడ్ చేసాం విత్ లైటింగ్ ప్రొవిజన్. దీని తర్వాత మనం డైనింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతాము. ఈ డైనింగ్ ఏరియాలో చూసుకుంటే ఇక్కడ క్రాకరీ యూనిట్ ప్రొవైడ్ చేసాము. ఈ crockery unit head level profile glass doors and ఇక్కడ ఒక long unit with profile glass door ఇచ్చాము. అండ్ బాటంలో కూడా మనం స్టోరేజ్ ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ మనం ఫ్రిడ్జ్కి ప్లేస్ ఇచ్చామండి క్రాకరీ యూనిట్ పక్కన.
నెక్స్ట్ దాని ఆపోజిట్లో ఇక్కడ ఒక వ్యానిటీ ఏరియా ఇచ్చాం. వ్యానిటీ వాష్ బేసిన్ ఏరియా అంటారు కదా. సో టాప్లో చూసుకుంటే మొత్తం కూడా లోవర్స్ design ఇచ్చాము, WPC లోవర్స్ ఇవి. అండ్ ఇక్కడ నానో granite స్లాబ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ బాటంలో వాష్ బేసిన్ బాక్స్ ఇచ్చాము, విత్ స్టోరేజ్ ఇచ్చాము అనమాట. నెక్స్ట్ డైనింగ్లో క్రాకరీ ఆపోజిట్లో ఇక్కడ పూజా మందిరం చేశాము. సో కిచెన్ ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్ వస్తుంది. సో ఈ పూజా మందిరం design చూసుకుంటే ఫుల్ హైట్ పూజా మందిరం ఇచ్చాము. టాప్లో చూసుకుంటే ఇక్కడ శంకుచక్ర నామాల design ఇచ్చామండి. అండ్ ఇక్కడ చూసుకుంటే మనం tough and glass doors with etching design అనేది ప్రొవైడ్ చేసాం. ఇక్కడ చూసుకుంటే మనం నాబ్స్ ఇచ్చామండి, హ్యాండిల్స్. నెక్స్ట్ ఎంటర్ అవ్వగానే లోపల మనకి బ్యాక్గ్రౌండ్లో శివుడిది మన design ఇచ్చాము, glass design. అది కూడా డిజిటల్, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. అండ్ బాటంలో మనం ఇక్కడ నానో granite స్లాబ్ ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేసాం. నెక్స్ట్ ఇక్కడ ప్రసాదం ప్లాంక్ ఇచ్చాము. అండ్ బాటంలో 2 డ్రా స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాం. ఓవరాల్గా పూజా మందిరం సూపర్ హైలైట్గా వచ్చింది. ఈ డైనింగ్ ఏరియాలోనే మనం False ceiling design చూసుకుంటే ఈ design ప్రొవైడ్ చేసామండి. ఇక్కడంతా కూడా వుడ్ కలర్ షేడింగ్తో మనం పెయింటింగ్ ఇవ్వడం జరిగిందండి. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనం ఒక బ్లైండ్ కూడా ప్రొవైడ్ చేసాము. ఇది లాస్ట్కి మన వాల్పేపర్స్ అండ్ బ్లైండ్స్ లాస్ట్లో మనకి సజెస్ట్ చేస్తామండి కస్టమర్కి. సో ఇక్కడ బ్లైండ్ చూసుకుంటే ఇలా మనం దీన్ని ఇలా ఓపెన్ చేసుకోవచ్చు పైకి. చూడండి ఎంత లైటింగ్ వచ్చిందో రూమ్లోకి. అలానే మనం ఈ బ్లైండ్ తర్వాత ఇక్కడ మనం పూజా మందిరం అండ్ వ్యానిటీ ఏరియా మధ్యలో నుంచి కిచెన్ ఎంట్రన్స్ ఉంటుందండి. ఈ కిచెన్ ఎంట్రన్స్కి చూసుకుంటే పైన ఆర్చ్కి లైటింగ్ ప్రొవిజన్ ఇలా ప్రొవైడ్ చేసాం. నెక్స్ట్ ఇదంతా కూడా కిచెన్ అండి. మొత్తం కూడా acrylic ఫినిష్లో ఇవ్వడం జరిగింది. కిచెన్ బాటమ్ కౌంటర్ చూసుకుంటే ఇదంతా కూడా ఇలా టాండమ్ బాస్కెట్ సెటప్ అనేది ప్రొవైడ్ చేసాము. సో మనం కింద కూడా మొత్తం బిగ్ స్టోరేజెస్ అనేవి ప్రొవైడ్ చేసాం. సో that మనం పెద్ద పెద్ద ఐటమ్స్ పెట్టుకోవడానికి వస్తుంది. ఇక్కడ ప్లేట్ సపరేటర్ కూడా ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ ఒక బాటిల్ పుల్ అవుట్ కూడా ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం స్టోరేజ్ అనేది ఇట్లా ప్రొవైడ్ చేసామండి. సో ఇందులో విక్కర్ బాస్కెట్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ హెడ్ లెవెల్ యూనిట్ చూసుకుంటే ఇక్కడ చిమ్నీ వస్తుంది. ఈ చిమ్నీకి ప్లేస్ వదిలేసి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మొత్తం కూడా ప్రొఫైల్ glass డోర్స్ అనేవి ప్రొవైడ్ చేసాం స్టోరేజ్ కోసం. సో that మంచి లుక్ వచ్చిందండి. ఈ black profile with rose gold, sorry black glass with rose gold profile ఇచ్చాము. అండ్ టాప్లో లాఫ్ట్ స్టోరేజ్ చూసుకుంటే కూడా మొత్తం కూడా acrylic ఫినిష్లో ఇచ్చాము. అండ్ ఆపోజిట్ కౌంటర్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. బాటంలో ఇలా కౌంటర్ ఇచ్చి ఇక్కడ హెడ్ లెవెల్ స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడే మనం ఒక ప్యాంట్రీ యూనిట్ కూడా ఇచ్చాము ఈ కార్నర్లో. సో ప్యాంట్రీ యూనిట్ చూసుకుంటే ఇలా ఇచ్చామండి.
సో ఇది ప్యాంట్రీ యూనిట్. నెక్స్ట్ కిచెన్ తర్వాత మనం నెక్స్ట్ చూడాల్సింది మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. సో డైనింగ్కి బ్యాక్ సైడ్ వస్తుంది మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్లో False ceiling design ఇలా ప్రొవైడ్ చేసాము, స్కై బ్లూ కలర్లో. ఈ బెడ్రూమ్లో అరిస్టో వార్డ్రోబ్స్ అనేవి ప్రొవైడ్ చేసామండి. ఇది కూడా ఇది కలర్ కాంబినేషన్ చూడండి, చాలా హైలైట్గా వచ్చింది. ఇదంతా కూడా మనం బాటమ్ టు సీలింగ్ లెవెల్ వస్తుంది అనమాట. ఇది అరిస్టో, కొంచెం కాస్ట్లీ ఉంటుంది ఇది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనం సెన్సార్ ప్రొఫైల్ లైటింగ్ అనేది ప్రొవైడ్ చేసాం. సో that close చేయగానే లైటింగ్ అనేది ఆఫ్ అవుతుంది అనమాట. ఓపెన్ చేయగానే మళ్ళీ లైట్ ఆన్ అవుతుంది. సో ఇక్కడ స్టోరేజ్ ఇచ్చాం. నెక్స్ట్ ఇందులో ఏముందని చూద్దామంటే ఇక్కడ మనం హిడెన్ డ్రెస్సింగ్ అనేది ప్రొవైడ్ చేసామండి. ఈ డ్రెస్సింగ్ చూసుకుంటే మనం ఇలా ఎంటర్ అవుతాం. ఇక్కడంతా కూడా డ్రెస్సింగ్ ఏరియా విత్ స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడంతా కూడా light pink and white colour కాంబినేషన్లో ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ సైడ్ స్టోరేజ్ ఇచ్చాము అండ్ ఇక్కడ ఓపెన్ స్టోరేజ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ మిర్రర్ వెనకాల కూడా స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇక్కడ ప్రొఫైల్ లైటింగ్కి ప్రొవిజన్ ఇచ్చాము. బాటంలో మొత్తం డోర్స్ అండ్ డ్రా స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ మనకి ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ వాష్రూమ్ ఉందండి. సో మొత్తం కూడా ఇలా హైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ పార్ట్ వచ్చేసి ఇక్కడ వార్డ్రోబ్ గురించి మాట్లాడుకుంటే ఇది స్లైడింగ్ వార్డ్రోబ్. సో ఇది మనం స్టోరేజ్ ఇచ్చాము ఇలా. అండ్ ఇక్కడ కూడా ఇలా స్టోరేజ్ ప్రొవైడ్ చేసాం. అండ్ ఇందులోనే మనం ఒక సింపుల్ టీవీ యూనిట్ కూడా చేసామండి. ఈ టీవీ యూనిట్ చూసుకుంటే ఇక్కడ మొత్తం కూడా డిజిటల్ లామినేషన్ ఇచ్చి ఇక్కడ లోవర్స్ design ఇచ్చాము. కొంచెం ఈ టీవీ యూనిట్ కాస్ట్లీ అవుతుంది, ఎందుకంటే digital lamination and louvers combination అలా ఉంటుంది. నెక్స్ట్ బాటంలో ఇలా స్టోరేజ్ ఇచ్చామండి, open storage with profile glass. Next ఇందులోనే మనం ఒక king size cot, hydraulic cot చేసాము. ఈ హైడ్రాలిక్ కాట్ design ఇలా ఇచ్చాము చూడండి, మొత్తం కూడా కర్వ్డ్ design ఇచ్చాము కింద. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఒక కుషన్ కూడా ప్రొవైడ్ చేసాము. ఈ కుషన్ హెడ్ బోర్డ్ కుషన్ అంటారు, ఇది మనం ప్రొవైడ్ చేసాం. నెక్స్ట్ ఇక్కడ కూడా బ్లైండ్స్ అనేది కలర్ కాంబినేషన్ బట్టి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ ఈ మాస్టర్ బెడ్రూమ్ తర్వాత మనం చూడాల్సింది చిల్డ్రన్ బెడ్రూమ్. సో ఇలా రండి, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇక్కడ ఉంటుంది.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో False ceiling design ఇలా ప్రొవైడ్ చేసామండి. ఇక్కడ మొత్తం క్లౌడ్ అండ్ స్టార్ కాంబినేషన్లో ఇచ్చాము. అండ్ ఇక్కడ వార్డ్రోబ్ చూసుకుంటే ఇక్కడ నార్మల్ వుడెన్ స్లైడింగ్ వార్డ్రోబ్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇక్కడ with high gloss lamination sky blue and white ఇచ్చామండి విత్ టీ పట్టి designs. అండ్ లాఫ్ట్లో చూసుకుంటే ఇలా wall to wall loft storage ఇచ్చాము. అండ్ ఇక్కడ కూడా విండో ప్యానలింగ్ చేసి దానికి కూడా బ్లైండ్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. చాలా నీట్గా వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఒక స్టడీ యూనిట్ ఇచ్చాము. మొత్తం ఈస్ట్ వాల్కి స్టడీ యూనిట్ ఇలా ఇచ్చాము. హెడ్ లెవెల్ స్టోరేజ్ అంతా ఇలా ఇచ్చాము. విత్ ప్రొఫైల్ లైట్ ఇలా ప్రొవైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఫోల్డబుల్ టేబుల్స్ అనేవి ప్రొవైడ్ చేసాం. సో that ఈ రూమ్ చిన్నగా ఉంది కాబట్టి, స్మాల్ సైజ్ కాబట్టి బెడ్ వేస్తే కొంచెం మనకి ఇరుగ్గా అనిపిస్తుందని ఫోల్డింగ్ టేబుల్స్ ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మళ్ళీ చిల్డ్రన్ బెడ్రూమ్ బాత్రూమ్ వస్తుంది. ఈ బాత్రూమ్ పక్కన వచ్చేసి మనం ఒక small dressing simple unit ఇచ్చాము. దీంతో మన యూనిట్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయి. Hope you like this video. ఇలాంటి interior వర్క్స్ కావాలి అంటే నా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. And this is Venkatakrishna, interior designer, signing off. Bye bye.